డ్రగ్స్ మీద ఎటువంటి యాక్షన్ ఇంతవరకు తీసుకోవడం జరిగింది. సో ఈరోజు మనం 10,147.590 కేజీ గాంజా, 19.310 litres hash oil, 1 KG opium destroy చేయబోతున్నాం. ఆ టోటల్ విలువ వచ్చేసి 5,21,12,000 కంటే ఎక్కువ. నెక్స్ట్, ఇదంతా 529 ganja cases, 4 hash oil cases లో మేము సీజ్ చేసాము. నెక్స్ట్, సో టోటల్ 1435 అక్యూజ్డ్ అరెస్ట్ చేయడం జరిగింది. అందులో 700 మాత్రమే, అంటే 50% మాత్రం విశాఖపట్నం చెందిన వాళ్ళు. మిగిలిన 700 మంది చూస్తే అందులో సగం వేరే జిల్లా ఆంధ్రప్రదేశ్, కానీ మిగతా ఆల్మోస్ట్ 400 మంది వేరే states. Next, so forward backward linkage చూసి దాదాపు 90 ఫార్వర్డ్ లింకేజ్ అండ్ 42 అక్యూజ్ బ్యాక్వర్డ్ linkage మేము అరెస్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్.